నమస్తే. ఈ మధ్య అసెంబ్లీలో revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ తనకి బీఆర్ఎస్ వాళ్ళ మీద ఎటువంటి రాజకీయ కక్ష లేదు, ఒకవేళ నాకు అలాంటి రాజకీయ కక్ష ఉంటే మాత్రం ఈ పార్టీకి వీళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం జైల్లో ఉండేది, కానీ నా మీద తప్పుడు కేసులు పెట్టి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నన్ను నిర్బంధించారు, కానీ నేను అటువంటి రాజకీయ కక్షకి నేను ముందుకు వెళ్ళట్లేదని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. ఆ సందర్భంగా కొంత జైల్లో పరిస్థితి మీద కూడా కొంత ప్రస్తావన వచ్చింది. సో ఈ విషయం మీద సీనియర్ జర్నలిస్ట్ కృష్ణసారం గారు ఏమంటారో ఆయన గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ మధ్య అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నా మీద పూర్తిగా కక్ష సాధింపు చర్యలు చేపట్టింది ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు, బట్ నాకు అట్లాంటి ఉద్దేశం ఏమీ లేదు అనేది ఆయన చెప్పుకొచ్చారు. ఇది ఆయన ప్లెయిన్ స్టేట్మెంటా లేకపోతే దీని వెనకాల వేరే ఉద్దేశం ఏదైనా ఉండొచ్చు?
అంటే అసెంబ్లీలో చేసినటువంటి ప్రకటన, రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా చాలా టెక్నికల్గా చేసినటువంటి ప్రకటనగానే చూడాల్సి ఉంటుంది ఇది. ఎందుకంటే తెలంగాణ సమాజంలో ఎంత కాదనుకున్నా కేసీఆర్ తొలి ముఖ్యమంత్రి, అంతేకాకుండా రాష్ట్ర ఆవిర్భావంలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి పార్టీ నాయకుడు. అందువల్ల ఆయన మీద ఏదో ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చేశారు అన్నట్లుగా ఉంటే కనుక అది కాంగ్రెస్ ప్రభుత్వం మీదే పెద్దగా ఎఫెక్ట్ పడుతుంది. అందువల్ల పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం పదేళ్ల పాటు చేసినటువంటి పనుల్ని పక్కన పెట్టేసి వీళ్ళ పరిపాలన వీళ్ళు చేసుకుని పోతున్నారా అంటే అది నమ్మశక్యం కాదు. ఎందుకంటే అయితే తొందరపడట్లేదు. అంతవరకు మాత్రం తన మీద, revanth reddy మీద నిజంగానే చాలా రకరకాలైనటువంటి కేసులు పెట్టారు. ఓటుకు నోటు కేసు కావచ్చు, తర్వాత డ్రోన్ ఎగరవేయడం లాంటి కేసులన్నీ పెట్టారు, జైలుకి పంపించారు. ఇదంతా ఓకే, బెయిల్ మీద వచ్చారు, కొన్ని కేసులు కొట్టేశారు, తర్వాత అదంతా ఓకే. కానీ అంత స్పీడ్గా మాత్రం బీఆర్ఎస్ మీద వెళ్ళట్లేదు, అన్నీ టెక్నికల్గా. ఎందుకంటే అటు కాళేశ్వరం ప్రాజెక్టులకు సంబంధించి కానీ, విద్యుత్ కొనుగోలుకు సంబంధించి కానీ కేసీఆర్ని టార్గెట్ చేస్తూ జ్యుడిషియల్ కమిషన్స్ అంటే న్యాయపరంగా ఎవరు కూడా తప్పు పట్టలేని విధంగా, ఏదో సాధారణమైనటువంటి పోలీస్ కేసో ఏసీబీ కేసో ఇటువంటివి అయితే వాటి మీద చాలా వరకు ప్రజల్లోనే విశ్వసనీయత లేదు, ఏదో ప్రభుత్వం కక్ష సాధింపు అనుకుంటారు. అందువల్ల జ్యుడిషియల్ కమిషన్స్ వేసి వాటి ద్వారా నిర్ధారణ చేసి పక్కా పకడ్బందీగా కేసు పెట్టడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఆ రకమైనటువంటి ధోరణిలోనే అప్పుడున్నటువంటి కేసీఆర్ని ఇరికించాలి అనేటి, ఇరికించడం అంటే కేసీఆర్ తప్పులు చేసి ఉంటే కనుక ఆ కమిషన్ నిర్ధారిస్తే ఆ నిర్ధారణ మీద కేసులు పెట్టి పకడ్బందీగా, అంటే రేపు పొద్దున్న హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ బెయిల్ తెచ్చుకోవడం కానీ కేసులు కొట్టేయడం కానీ సాధ్యం కాని పరిస్థితుల్లో చట్టపరమైనటువంటి సాంకేతికపరమైనటువంటి ఆధారాలతో మాత్రమే revanth reddy చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు. అలాగే కేటీఆర్కి సంబంధించి కూడా చూస్తే ఫార్ములా ఈకి సంబంధించి అవన్నీ కూడా పక్కాగా పకడ్బందీగానే.
జరిగాయి.
అందువల్ల తొందరపడి వీళ్ళని అరెస్ట్ చేసేసి లోపల పెట్టేసి ఏదో సరదా తీర్చుకుందామని అంటలేదు, అనుకోవట్లేదు.
పకడ్బందీగానే వీళ్ళని చట్టం ముందు నిలబెట్టాలి, ప్రజల దృష్టిలో కూడా ఇవన్నీ ఆధారాలన్నీ చూపించాలి, న్యాయస్థానాల నుంచి కూడా వెసులుబాటు రాకుండా ఉండాలి అనే వ్యూహంతో చాలా స్ట్రాటజికల్గానే వెళ్తున్నాడు. వాళ్ళు వెళ్ళినట్టుగా ఏంటి డ్రోన్ ఎగరేయడం లాంటిది పెద్ద విషయం కాదు, అయినా కూడా వాళ్ళు కేసులు పెట్టారు. కానీ ఇతను పక పకడ్బందీగానే వెళ్తున్నాడు. హరీష్ రావు మీద కేసు విషయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ అది అది నిలబడలేదు నిజానికి, ఇతను పక్కాగా వెళ్తున్నాడు. ఇంకొకటి ఇక్కడ చేసినటువంటి అబ్జర్వేషన్లో సీరియస్ అబ్జర్వేషన్ ఏంటంటే జైళ్ళు, ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి మన జైళ్ళ యొక్క పరిస్థితి, చంచల్గూడ కావచ్చు, చర్లపల్లి కావచ్చు, వీటి యొక్క జైళ్ళ పరిస్థితి ఎలా ఉందనే దాన్ని కూడా ఆయన చాలా సింపథెటిక్గా భావోద్వేగంతో మాట్లాడారు. నన్ను అనవసరంగా ఒక చిన్న కేసుల్లో ఇరికించి లోపలికి పంపించారు, పంపించినప్పుడు నా బిడ్డకి లగ్నం పెళ్లి చేసే సందర్భంగా శుభలేఖ రాసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు, ముందస్తు ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఇవ్వలేదు. అదే సందర్భంలో ఓన్లీ పెళ్లి వేదిక మీదకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ జైలుకి వచ్చేసాను. చాలా భావోద్వేగమైనటువంటి, అంటే ఒక తండ్రిగా అంతకు మించినటువంటి సందర్భం ఏముంటుంది. సో చాలా సింపథెటిక్గా ఆయన మాట్లాడారు. ఆ సందర్భంలో అసలు జైల్లో ఉండే పరిస్థితులు, రాత్రులు లైట్లు వేసి ఉంచడము, దోమలు పురుగులు, నిద్ర పట్టని పరిస్థితి, పగలు చెట్ల కింద బండ మీద పడుకున్నాను అనేది, అంటే ఒక రకంగా ఆయన భావోద్వేగాన్ని సెంటిమెంట్ని రంగరించడానికి ప్రయత్నం చేసినప్పటికీ జైళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఈనాటికి కూడా అనేది చెప్పకుండానే చెప్పాడు. అంటే జైళ్ళలో ఈయన నిజానికి ఎంపీ, అంటే రాజకీయ ఖైదీగా, ఖైదీ కూడా కాదు, అండర్ ట్రయల్ విచారణ ఖైదీగా వెళ్ళారు. విచారణ ఖైదీలకే ఆ పరిస్థితి. నిజానికి అందరూ ఖైదీలు, శిక్ష పడిన ఖైదీలు కూడా వాళ్ళు కూడా మానవులే కదా, హ్యూమన్సే, అటు మనుషులే. అటువంటి వాళ్ళకు కూడా నిద్రపట్టిన పరిస్థితులు, అంటే ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం జైళ్ళలో లేదనే విషయాన్ని ముఖ్యమంత్రి స్వయంగా ఒప్పుకున్నాడు. మరి దాని మీద కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కక్షాదింపు కాదు ఇదంతా, ఆయన టెక్నికల్గా తాను ఏమి చేయట్లేదని నిరూపించుకునేటటువంటి ప్రయత్నమే. కానీ
అయితే సార్, ఇక్కడ ఒక ఎంపీ స్థాయిలో వెళ్ళిన వ్యక్తి పద్నాలుగు రోజుల పాటు ఒక మనిషి కనిపించకుండా కూడా నన్ను లోపల పెట్టారు అని చెప్పేసి చెప్పారు ఆయన. అంటే అంత ఇదిగా ఉంటుందా
అంటే ఇదే అంటే పోలీసు అలా ఉంది ఆ పరిస్థితులు.
జైల్లో?
అంటే జైళ్ళలో పరిస్థితులు నిజానికి శిక్ష పడినటువంటి ఖైదీలకి ఒక నెంబర్ ఇచ్చి ప్రత్యేకంగా వాళ్ళకి ఆ జైలు డ్రెస్సులు అవన్నీ ఇచ్చి ప్రత్యేకంగా వాళ్ళకు బాధ్యతలు అప్పగిస్తారు. అండర్ ట్రయల్స్ కింద వెళ్ళిన వాళ్ళు ఒక ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధి అండర్ ట్రయల్, నిజానికి విచారణ ఖైదీ, అది దోషి అని కూడా చెప్పలేం. అటువంటి పరిస్థితుల్లో కూడా అప్పట్లో ఉండేటటువంటి ప్రభుత్వ ఉద్దేశాలను తెలుసుకుని జైలు సూపరింటెండెంట్లు, జైలర్లు వ్యవహరించడం కూడా ఉంటుంది, అది మనం కాదనలేం. అందువలన కూడా కావచ్చు ఎవరు కనిపించకుండా చేయడం అంటే మానసికంగా నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అది చాలా తప్పుడు ప్రయత్నం. అంతేకాకుండా పో ఆ శాఖ జైళ్ళ శాఖ సంస్కరించాల్సి ఉంది. ఇప్పుడు నిజానికి revanth reddy సీరియస్ కామెంట్ చేశాడు. నిజానికి మూసీ ప్రక్షాళన లక్ష యాభై వేల కోట్లు ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో తెలియదు, కానీ తన కంట్రోల్లో ఉన్నటువంటిది జైళ్ళ సంస్కరణ. దాన్ని అసలు ఏ ఖైదీ వచ్చినా సరే ఖైదీలకి సంబంధించినటువంటి మానవ హక్కులు ఉంటాయి, వాళ్ళకి కనీసం వాళ్ళ స్వేచ్ఛను మాత్రమే నియంత్రించారు. ఎందుకంటే వీళ్ళు సమాజంలో తిరగడానికి అర్హులు కాదు, వీళ్ళని సంస్కరించి నిర్దిష్ట కాల వ్యవధిలో ఆ శిక్ష అమలు చేసిన తర్వాత మళ్ళీ సమాజానికి సంస్కరించి అందజేయాలనేది జైలు యొక్క ఉద్దేశం.
ఉద్దేశం.
అటువంటి దాన్ని ఏమీ శిక్ష కాకుండానే వీళ్ళు జైల్లో వెళుతున్నారు. వెళ్ళిన వాళ్ళు కనీస మానవ హక్కులు, అందరి ప్రకృతి అంటే గాలి, మంచి గాలి, మంచి వెలుతురు, మంచి నిద్ర, మంచి ఆహారం, ఇవి కనీస పౌర హక్కులు. వాటిని కూడా అందజేయట్లేదంటే జైళ్ళ శాఖ, జైళ్ళలో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రిగా మరి ఈయన పదహారు నెలల కాల వ్యవధిలోని ఏం చర్యలు తీసుకున్నాడు అనేది కూడా చెప్పు ఉండాల్సింది. ఎందుకంటే జైలు పరిస్థితి అలా ఉండకూడదు. అందువల్ల ఈ సందర్భంలో స్వయంగా ప్రభుత్వాధినేత ఒప్పుకున్నాడు కనుక ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జైళ్ళ గురించి ప్రక్షాళన చేయడం అనేది ముందు అక్కడి నుంచి మొదలు పెడితే బాగుంటుంది. ఇక రాజకీయ కక్ష సాధింపు ఇవన్నీ సహజంగానే ఎవరికాళ్ళు మాకు మాకు ఆ ఉద్దేశం లేదని చెప్తారు, కానీ ప్రత్యర్థి మీద ఏ రకంగా దొరికినా వదలడం అనేది ఏముండదు.
అంటే సార్ ఇప్పుడు రీసెంట్గా హరీష్ రావు గారి మీద పెట్టిన ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉందో అది నిర్వీర్యం అయిపోయింది, అంటే నిలబడలేదని చెప్తున్నారు, బయట వచ్చేసింది అది. అండ్ దాంతోపాటు ఇప్పుడు కేటీఆర్ని కూడా మొన్న సిబిఐ ఎంక్వైరీ అనేది అనేది పిలిపించారు. ఈయన ఎటువంటి కక్ష సాధింపు నాకు లేదు అంటూనే ఈ ప్రయత్నాలు అయితే జరిగాయి.
లేదు అంటే ఆయన పకడ్బందీగా అంటే ఏం చేస్తున్నారంటే revanth reddy
అంటే ఆ రెండు ప్రయత్నాలు ఫెయిల్ అయిపోయినాయని క్లియర్గా మనం ఒప్పుకోవచ్చు.
అంటే అది ఇంకా ఫార్ములా ఈ రేస్కి సంబంధించి ఇంకా క్లియరెన్స్ ఏం రాలేదు. అది ఈడీ స్థాయిలో అంటే విదేశాలకు వెళ్ళిన ఫండ్స్ ఇవన్నీ కనుక అది పెద్ద స్థాయిలో అంటే revanth reddy ఏం చేస్తున్నాడంటే తానే కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా లా లాగడానికి ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. కేంద్రం ద్వారా కూడా బిగింపజేస్తే కనుక ఖచ్చితంగా అది తనదేమీ లేదు, తన పాత్ర ఏమీ లేదని చెప్పడానికి. ఇక్కడ కూడా కేసీఆర్కి సంబంధించి హరీష్ రావుకి నీటిపారుదల శాఖలో ఉన్నప్పుడు ఆ కేసులు ఉన్నాయి. ఇప్పుడు కాళేశ్వరం బ్యారేజ్ మరమ్మతులు, మేడిగడ్డ ఇవి వీటికి సంబంధించి అట్ the same time విద్యుత్ కొనుగోలుకి సంబంధించి కొన్ని ఆధారాలతోటి జ్యుడిషియల్గా అంటే తన పాత్ర లేదు అనిపించే విధంగా, ఎందుకంటే తన పాత్ర లేదని అనిపించుకోవాలనుకుంటున్నాడు. ప్రజల్లో సింపతి బీఆర్ఎస్కి రా రావచ్చు, కేసీఆర్ లాంటి వాడినే జైల్లో పెడితే కనుక అది కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పెద్ద ఇబ్బందికరంగా మారుతుంది. అందువల్ల తనకు సంబంధం లేదని ఆ ధోరణిలోనే శిక్ష పడాలని కోరుకుంటున్నాడు. అందువల్ల కొంచెం జాప్యం చేస్తున్నాడు, వెంటనే ఇమీడియట్ కేసులు పెట్టట్లేదు. అదే తప్ప పూర్తిగా బీఆర్ఎస్ని వదిలేస్తారని కానీ, లేదంటే ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకుండా ప్రేక్షక పాత్ర వహిస్తూ మళ్ళీ ఎన్నికలకి మీరు స్వచ్ఛందంగానే రండి అని అనే రకంగా వదులుతారని కానీ మనం అనుకోలేం. ప్రభుత్వ పరంగా revanth reddy చాలా ఎఫర్ట్ పెడుతున్నాడు ఇంటర్నల్గా, అందులోని హోంశాఖ తన కంట్రోల్లోనే ఉంది. అందువల్ల ఉంచుకోవడంలో కూడా ఆ ఉద్దేశం ఉండొచ్చు. హోంశాఖకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆదేశాలు ఇచ్చే రైట్స్ మంత్రిగా, ముఖ్యమంత్రిగా శాంతి భద్రతలకు సంబంధించి ఉంటుంది తప్ప హోంశాఖకు నేరుగా ఆయన ఆదేశాలు ఇచ్చేటటువంటి రైట్స్ ఉంటాయి. అందువల్ల ఆయన పకడ్బందీగా చట్టపరంగా సాంకేతికంగా ఆధారాలన్నీ కూడా నిరూపించిన తర్వాత కేసులు పెట్టి సుదీర్ఘకాలం పాటు ఆ కేసులు అంటే బయటపడేటటువంటి వెసులుబాటు. ఇప్పుడు హరీష్ రావు మీద కేసు పెట్టారు, ఫోన్ ట్యాపింగ్ అనేది ఎప్పుడో నాలుగైదేళ్ల క్రితం కేసు అని అది తేలిపోయింది. కానీ కేసీఆర్కి సంబంధించి కేటీఆర్కి సంబంధించి కేసులు మాత్రము పకడ్బందీగా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే హరీష్ రావు మీద revanth reddyకి అంత తీవ్ర స్థాయిలో ఉన్నట్టుగా ఏమీ తెలియదు.
గ్రెడ్ జేమ్లే.
టార్గెట్ కేసీఆర్ కేటీఆర్లే అన్నట్టుగా విమర్శల్లో కానీ దేంట్లో చూసినా వాళ్ళిద్దరే టార్గెట్ అన్నట్టుగా అతని ధోరణి కనిపిస్తుంది.
Okay sir, thank you.